జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ తొంభై ఆరవ భాగము. రావణుని ధాటికి వానరులు నిలువలేకపోతున్నారు. వానరుల మృత శరీరములతో యుద్ధభూమి అంతా కప్పబడిపోయింది. రావణుని బాణములకు వానరులు అగ్నిలో పడ్డ పురుగుల మాదిరి మాడిపోతున్నారు. కొంతమంది పారిపోతున్నారు. మరికొందరు రాముని వద్దకు సుగ్రీవుని వద్దకు పారిపోయారు. వానరులందరూ రాముడు ఉన్న వైపుకు పారిపోవడం చూసిన రావణుడు తన రథమును రాముడు ఉన్న వైపుకు పోనిచ్చాడు. దూరం నుండి ఇది చూశాడు సుగ్రీవుడు. సుషేణుని పిలిచి తన బదులు అక్కడ యుద్ధం చేయమని చెప్పి తాను రావణుడు ఉన్న వైపుకు వెళ్ళాడు. సుగ్రీవుడు రావణుని వైపుకు వెళ్ళడం చూసిన వానరులు తలా ఒక వృక్షమును పర్వత శిఖరమును పట్టుకుని సుగ్రీవుని వెంట బయలుదేరారు. సుగ్రీవుడు పెద్దగా అరుస్తూ అడ్డం వచ్చిన రాక్షసులను చంపుతూ రావణుని వంక దూసుకుపోతున్నాడు. వడగళ్ల వాన కురిసినట్టు రాక్షసుల మీద బండరాళ్లను వర్షంలా విసురుతున్నాడు. సుగ్రీవుని ధాటికి రాక్షసులు తలలు తెగి కాళ్ళు చేతులు విరిగి నేలకూలుతున్నారు. ఇది చూసిన విరూపాక్షుడు తన రథము దిగి ఒక పెద్ద ఏనుగు ఎక్కాడు. తన ఏనుగును వానరసేనల మీదికి పోనిచ్చాడు. సుగ్రీవుని మీద వాడి అయిన బాణములను ప్రయోగించాడు. పారిపోతున్న రాక్షసులకు ధైర్యం కలిగించాడు. విరూపాక్షుడు ప్రయోగించిన బాణములను తిప్పికొట్టిన సుగ్రీవుడు విరూపాక్షుని చంపాలని నిశ్చయించుకున్నాడు. సుగ్రీవుడు ఒక పెద్ద చెట్టును చేతిలోకి తీసుకున్నాడు. ఒక్క ఉదుటున పైకి ఎగిరి ఆ చెట్టుతో విరూపాక్షుడు ఎక్కిన ఏనుగు కుంభస్థలము మీద కొట్టాడు. ఆ దెబ్బకు ఆ ఏనుగు తూలి కిందపడి భీకరంగా అరిచింది. గిలగిలా కొట్టుకుంటూ ప్రాణాలు వదిలింది. విరూపాక్షుడు ఏనుగు మీద నుండి కిందకు దిగాడు. ఖడ్గము డాలు తీసుకున్నాడు. పెద్దగా అరుస్తూ సుగ్రీవుని మీదికి దూకాడు. వాడి దూకుడు చూసిన సుగ్రీవుడు ఒక పెద్ద బండరాయి తీసుకుని వాడి తల మీద బాదాడు. విరూపాక్షుడు పక్కకు తొలగి ఆ దెబ్బ తప్పించుకున్నాడు. తిరిగి విరూపాక్షుడు సుగ్రీవుని గుండెల మీద పిడికిలితో కొట్టాడు. వెంటనే సుగ్రీవుడు విరూపాక్షుని ముఖము మీద అరిచేతితో చరిచాడు.
ఆ దెబ్బకు విరూపాక్షుని ముక్కుల నుండి చెవుల నుండి రక్తము కారింది. కింద పడిపోయాడు. రక్తం కక్కుకుంటున్నాడు. చేతులు కాళ్ళు కొట్టుకుంటున్నాడు. కాసేపటికి ప్రాణాలను విడిచాడు. ఆ విధంగా విరూపాక్షుడు సుగ్రీవుని చేతిలో మరణించాడు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ తొంభై ఆరవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.